నమస్తే my dear beautiful ladies, welcome to C M R Jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్ సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాం. బ్రైడల్ కలెక్షన్లో చౌకర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ మరీ ముఖ్యంగా పెళ్లి కూతురు కోసం ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఆ డిజైన్స్ని మనం ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత హెవీగా ఉందో and beautiful collection. So complete antique jewellery అండి ఇది, బ్రైడల్ కలెక్షన్. సో ఒక్కటి వేసుకుంటే చాలు, మనం మళ్ళీ లాంగ్ హారాలు అన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో బ్రైడల్ కలెక్షన్ లాగా పెళ్లి కూతురికి కంప్లీట్ ఈ కలెక్షన్ మొత్తం కూడా డిజైన్ చేయడం జరిగింది. అండ్ కంప్లీట్ చూసినట్లయితే డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి కలశం అలాగే శంకు డిజైన్స్తో మనకి కాన్సెప్ట్తో తీసుకున్నారు ఇది. అండ్ ఇక్కడ మనకి చూసినట్లయితే ఫస్ట్ స్టార్టింగ్ మనకి కంప్లీట్ ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి అనమాట. చిన్న చిన్న పీకాక్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఈ లైన్ అంతా స్టార్టింగ్. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి కొంచెం మిడిల్లో కొంచెం పెద్ద పెద్ద డిజైన్స్ ఇచ్చారనమాట. ఇక్కడ మిడిల్లో వచ్చేసరికి కలశం designs and peacock design design ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. మధ్యలో గ్రీన్ ఎమరాల్డ్, రియల్ ఎమరాల్డ్ అనమాట ఇది. అండ్ ఇక్కడ వచ్చేసరికి పీకాక్స్ అండ్ కలశం డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక సేమ్ రిపీట్ అయిందనమాట. సేమ్ ఒక ఫ్లోరల్ డిజైన్, ఒకటి కలశం డిజైన్ అట్లా రిపీట్ అవుతూ వచ్చిందనమాట. కొంచెం బ్రాడ్గా ఇచ్చారు ఇక్కడ మిడిల్లో మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ సో ఇక్కడ కూడా మనకి ఈ లైన్ వచ్చేసరికి చిన్న ఫ్లవర్స్ లాగా మనకి డిజైన్ చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, అండ్ ఇదంతా. అండ్ నెక్స్ట్ చూస్తే మనకి ఇవన్నీ కూడా శంకు డిజైన్స్ అనమాట. మొత్తం అన్ని శంకుల్లాగా మనకి డిజైన్ కాన్సెప్ట్తో తీసుకోవడం జరిగింది. సో ఎంత బ్యూటిఫుల్గా శంకు మిడిల్లో మనకి ఒక ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు. ఒక ఫ్లవర్ ఇచ్చి లీఫ్ లాగా మనకి డిజైన్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శంకు. అండ్ మొత్తం కూడా ఈ విధంగా ఉంది. సో అండ్ నెక్స్ట్ లైన్ వచ్చేసరికి ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా లోటస్ ఫ్లవర్స్ లాగా తీసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి లోటస్ ఫ్లవర్లో మిడిల్లో గ్రీన్ ఎమరాల్డ్ని ఇక్కడ రూబీ లాగా రూబీ స్టోన్ అనమాట. ఈ స్టోన్ని డిజైన్ చేయడం జరిగింది. మొత్తం కూడా లోటస్ ఫ్లవర్ లాగా తీసుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికి మనకి చిన్న చిన్న డ్రాప్స్ లాగా మనకి డిజైన్ చేయడం జరిగింది అనమాట. మొత్తం కూడా కింద కాన్సెప్ట్ అంతా కూడా ఈ విధంగా తీసుకున్నారు. మధ్య మధ్యలో మనకి రూబీస్ని డిజైన్ చేశారు. అండ్ అక్కడక్కడ గ్రీన్ స్టోన్స్తో కూడా మనకి డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ కలశం దగ్గర మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న గ్రీన్ బీడ్స్తో హ్యాంగింగ్ ఇచ్చారండి. డ్రాప్స్ లాగా మనకి ఒక త్రీ బీడ్స్తో హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనం కింద చూసినట్లయితే కనుక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి. మొత్తం కూడా ఇక్కడ హ్యాంగింగ్స్ గ్రీన్ కలర్ బీడ్స్తో మనకి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. కొంచెం హెవీగా ఇచ్చారనమాట ఈ డ్రాప్స్. సో దీనివల్ల ఇంకా మనకి డిజైన్ చాలా హైలైట్ అయింది. అండ్ మనం వేసుకున్నా కూడా మనకి నెక్కి చక్కగా అద్దినట్టు ఉంటుంది. ఎక్కడ కూడా మనకి అప్ అండ్ డౌన్ అయినా ఆ ఆనవాళ్ళు కూడా ఉండవన్నమాట. సో ఎందుకంటే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా పైకి కిందకి ఎలా అవుతుందో.
మనకి డిజైను. సో ఈ విధంగా ఉంది కాబట్టి మనం నెక్కు వేసుకోగానే మనకి నెక్కు అతుక్కుపోయినట్టు చక్కగా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా అన్కంఫర్ట్ అనేది ఉండదు. సో మొత్తం కూడా ఇది బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఎక్కడ కూడా మనం ఆలోచించుకో ఇంకొక కల ఇంకొక అంటే ఇది ఒకటి తీసుకుంటే చాలు మనకి హెవీ అయిపోతుంది. సో మళ్ళీ ఇంకొక లాంగ్ హారాలు అట్లాంటివి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత heavy design bridal collection. And స్పెసిఫిక్గా పెళ్లి కూతురికి ఇది డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇంకొకటి మనం చూసినట్లయితే కనుక ఇది డిజైన్ వచ్చేసరికి చాలా హెవీగా కనిపిస్తుంది. వెయిట్ వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుందేమో అని చెప్పేసి అనుకోండి. అండ్ వెయిట్ వచ్చేసరికి కూడా మనకి చాలా లైట్ వెయిట్లోనే ఉంది ఇది. సో వెయిట్ వచ్చేసి నైంటీ నైన్ గ్రామ్స్లో మనకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తుంది కూడా బ్రైడల్ కలెక్షన్. త్రీ లైన్స్ లాగా మనకి బ్రైడల్ కలెక్షన్తో డిజైన్ చేశారు. అండ్ దీని కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి పీకాక్స్ అండ్ అమ్మవారి రూపంను అండ్ కాసులతో మనకి ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఆల్ ఓవర్ మనం ఫస్ట్ డిజైన్ చూసినట్లయితే కనుక ఫస్ట్ లైన్ చిన్న చిన్న బీట్స్ లాగా మనకి పైన ఇక్కడ Gold బీడ్స్తో మనకి డిజైన్ చేశారు ఈ లైన్ అంతా కూడా. తర్వాత అమ్మవారి రూపం ఇచ్చారనమాట. మొత్తం కంప్లీట్ చుట్టూతా కూడా మనకి నెక్ చుట్టూతా మనకి అమ్మవారి రూపం ఇవ్వడం జరిగింది. సో అండ్ మిడిల్లో మనకి అక్కడక్కడ చూసినట్లయితే కనుక గ్రీన్ ఎంబ్రాయిడ్తో మనకి రియల్ ఎంబ్రాయిడ్ ఎంబ్రాయిడ్స్ అండి ఇవి. సో వాటితో డిజైన్ చేశారు. అండ్ పైన కింద మనం చూసినట్లయితే పింక్ స్టోన్స్తో బ్యూటిఫుల్గా మనకి డిజైన్ చేయడం జరిగింది. సో ఆల్ ఓవర్ నెక్ అంతా కూడా మనకి ఈ డిజైనే ఉంది. అండ్ మనం సెకండ్ లైన్ చూసినట్లయితే కనుక పీకాక్స్ డిజైన్స్ ఇచ్చారు మొత్తం కూడా. సో పీకాక్ డిజైన్స్ మిడిల్లో మనకి గ్రీన్ ఎంబ్రాయిడ్తో డిజైన్ చేశారు అండ్ పింక్ స్టోన్స్ తీసుకున్నారనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మిడిల్లో మనకి గ్రీన్ ఎంబ్రాయిడ్తో మనకి ఇక్కడ సైడ్స్కి టూ లీవ్స్ ఇచ్చారనమాట. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంది second line. And third line మనం చూసినట్లయితే కనుక మనకి మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారు. మ్యాంగో డిజైన్ ఇచ్చి లోపల ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో చూస్తున్నారు కదా మొత్తం కూడా. అండ్ అక్కడక్కడ మనకి పింక్ స్టోన్స్ తీసుకోవడం జరిగింది. ఇక ఇక్కడ మనం మిడిల్లో పెండెంట్ చూసినట్లయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా రేర్ కలెక్షన్ అనే చెప్పొచ్చు ఇది. ఇక్కడ కాసులు, అమ్మవారి కాసులు తీసుకొని ఎంబోజింగ్ అనమాట, ఎంబోజింగ్ పెండెంట్ లాగా మనకి ఇచ్చారు. అండ్ అమ్మవారి కాన్ కాసులు తీసుకొని చుట్టూతా కూడా మనకి డిజైన్ చేశారు. డిజైన్ చేసి మిడిల్లో మనకి గ్రీన్ రియల్ ఎమ్రాల్డ్తో మనకి డిజైన్ చేయడం జరిగింది. సో ఇదే టోటల్గా డిఫరెంట్ కాన్సెప్ట్ అనే చెప్పొచ్చు. సో పెళ్లి కూతురుకి అట్లా బ్రైడల్ కలెక్షన్ అనమాట. సో ఈ సింగిల్ పీస్ వేసుకుంటే చాలు. అండ్ మళ్ళీ హెవీగా అన్ని హారాలని చిన్న చైన్స్ అని ఇట్లా కొనాల్సిన అవసరం లేకుండా పెళ్లి కూతురికి ఇట్లా సింగిల్గా వేసేస్తే ఒక ఒక ఈ పెండెంట్ ఈ డిజైను సో సరిపోతుంది అన్న కాన్సెప్ట్తో తీసుకోవడం జరిగింది. అండ్ కింద మనం చూసినట్లయితే కనుక బ్యూటిఫుల్ డ్రాప్స్ అండి, హ్యాంగింగ్స్ ఇచ్చారు మనకి. గ్రీన్ ఎంబ్రాయిడ్ బీడ్స్తో మనకి బ్యూటిఫుల్గా ఈ డ్రాప్స్ ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ డ్రాప్స్ వచ్చేసరికి ఇది మరింత హైలైట్ అయింది, మరింత అందంగా ఉందన్నమాట. అండ్ పైన ఈ గ్రీన్ బీడ్స్కి ఇక్కడ మనకి బుట్ట పూసలు ఇచ్చారనమాట వైట్ కలర్లో.
అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ దీని వెయిట్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. And eighty three point five one two gross weight. అలాగే నెట్ వెయిట్ వచ్చేసరికి sixty six point six two two అండి. సో వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. మనం ఎందులో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. హెవీగా ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉంటుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మీకు చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా heavy designs, broad designs and light weight designs మాత్రమే నేను చూపిస్తున్నాను మీకు. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంది. జస్ట్ నేను శాంపిల్స్ మాత్రమే చూస్తున్నా చూపిస్తున్నా కొన్ని కొన్ని డిజైన్స్ మాత్రమే. మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలి, ఇంకా ఎక్కువ డిజైన్స్ మీకు కావాలి అనుకుంటే కంపల్సరీగా మీరు షాప్కి విజిట్ చేయండి. C M R జ్యు jewellers, Magunta layout, Nellore. So మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. అండ్ అంతేకాకుండా ఇంకా వేరే వేరే డిఫరెంట్ కలెక్షన్స్ కూడానండి. గాజుల్లో కానివ్వండి, బ్యాంగిల్స్, అలాగే వడ్డానాలు, అలాగే జడబిళ్ళలు, ఇలా ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ కలెక్షన్స్, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆన్లైన్ పర్చేస్ కూడా మీరు చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు ఆన్లైన్ పర్చేస్ ఎలా చేయాలో కూడా చెప్తారు. అండ్ నేను చూపించే కలెక్షన్స్ కూడా మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా మీకు అన్ని వివరాలు చెప్తారు. సో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. సో చూసారు కదా ఈరోజు Gold కలెక్షన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని డిఫరెంట్ కలెక్షన్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. ఒకవేళ మీకు నేను చూపించిన శాంపిల్స్ అన్నీ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ అంతేకాకుండా ఆన్లైన్ పర్చేస్ కూడా ఉందండి. సో ఒక్కసారి మీరు విజిట్ చేయండి షాప్లో, ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే. సో మేము స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే కనుక సో ఆన్లైన్ పర్చేస్ ఏ విధంగా చేయాలో షాప్ వాళ్ళు మీకు అవైల్ మొత్తం కూడా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది. సో ఒక్కసారి సిఎంఆర్ జ్యువెలర్స్కి వచ్చేసేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ని పర్చేజ్ చేసేయండి.